నమస్తే. యూపీలో ఘోరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. బదౌని అనే ఏరియాలో ఇద్దరు చిన్నారుల్ని గొంతు కోసి చంపేశాడు ఒక మతోన్మాది, ఒక నరహంతకుడు. ఏప్రిల్ 19వ తారీఖున ఈ ఘటన చోటు చేసుకుంది. సాజిద్ మరియు జావేద్ వీరిద్దరూ అన్నదమ్ముళ్ళు. వీరు బదౌన్స్ బాబా కాలనీ, యూపీలో ఉన్నటువంటి బదౌన్స్ బాబా కాలనీలో ఒక సెలూన్ని నిర్వహిస్తూ ఉంటారు. అక్కడికి దగ్గరలోనే ఒక హిందూ ఫ్యామిలీ ఉంది. వినోద్ ఆ ఇంటి యజమాని పేరు. వినోద్ మరియు సంగీత భార్యాభర్తలు, వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆయుష్, అహాన్ అనే ఇద్దరిని ఈ నరహంతకుడు, ఈ ఉన్మాది, ఈ మతోన్మాది చంపేశాడు. చంపిన తీరు చూస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది, భయం వేస్తుంది, చాలా రకాల అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. సెలూన్ నిర్వహిస్తున్నాడు కాబట్టి వీడు తీసుకెళ్ళినటువంటి కత్తి అక్కడ రేజర్ వంటిది, పదునైన ఆయుధం అనేది తెలుస్తుంది. రాత్రి 7:30 ఆ ప్రాంతంలో ఏప్రిల్ 19వ తారీఖున ఈ షాప్కి దగ్గరలో ఉన్నటువంటి ఆ ఇంటికి చేరుకొని పైన ఉన్నటువంటి రెండో అంతస్తులో ఈ పిల్లల్ని తీసుకువెళ్ళి గొంతు కోసి చంపేయడంతో పాటుగా వారి రక్తం కూడా తాగినట్లుగా పలు కథనాల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రధాన నిందితుడు సాజిద్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో, హత్య చేసిన వాడు, వీడు వెంటనే పోలీసులకు సంబంధించినటువంటి ఎన్కౌంటర్లో చచ్చాడు. ఆ తర్వాత ఇంకొకడు జావేద్ పారిపోయాడు. వీరిద్దరూ కలిసే ఈ దుశ్చర్యకు పాల్పడినట్లుగా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత జావేద్ పారిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియలేదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాడి ఆచూకీ తెలిపితే 25,000 రూపాయల రివార్డును కూడా పోలీసులు ప్రకటించారు. ఈ మేరకు ఈ జావేద్ అనేవాడు చిక్కాడు పోలీసులకి. చిక్కడం మీన్స్ వాడే సరెండర్ అయ్యాడు. ఎందుకంటే ఎన్కౌంటర్లో యోగి బాబా లేపేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా పడుతుంది కాబట్టి అందులో భాగంగా వచ్చి శుద్ధపూస కబుర్లు చెబుతూ దొరికాడనమాట. అయితే ఈ దొరికే ప్రాసెస్లో ఒక వీడియో అతడిది వైరల్ అయింది. ఏఎన్ఐ మీడియా ఇది ప్రసారం చేసింది. ఆ వీడియో కూడా నేను చివరిలో పెడతాను. నాకేమీ తెలియదు, నా బ్రదర్ అలాగా చేసేసరికి నేను షాక్ అయిపోయి అక్కడి నుంచి పారిపోయాను. ఇదిగో నేను ఢిల్లీ వెళ్ళిపోయాను. ఢిల్లీకి వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలామంది నాకు కాల్స్ చేసి చెప్పారు, ఇదిగో మీ బ్రదర్ ఎందుకు ఇలా చేశాడు, ఇలా చంపేశాడు పిల్లల్ని అని చెప్పేసి I came to know, నాకు అప్పుడు తెలిసింది అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత నేను పోలీసులకు సరెండర్ అయిపోవడానికి వచ్చాను అని చెప్పేసి కబుర్లని చెప్తూ ఉన్నాడు. ఆ వీడియో చూస్తే చాలా యాక్టింగ్, చాలా పర్ఫార్మెన్స్ మనకు కనిపిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇతగాడిని పోలీసులు తమ శైలిలో విచారిస్తే గనక ఆటోమేటిక్గా నిజాలు బయటపడతాయి. చంపడానికి ప్రేరేపించినటువంటి కారణాలు తెలియాలి. ఆ తెలిసిన విషయాలు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి తెలియాలి. ఎందుకంటే అది అవేర్నెస్కి ఉపయోగపడుతుంది కాబట్టి. ఇవేమి సాదాసీదా ఘటనలు కావు. ఎందుకంటే ఇవేవి సాదాసీదా ఘటనలు కావు. ఎవడైతే సాజిద్ అనే హంతకుడు ఉన్నాడో, ఆల్రెడీ చచ్చాడో, వాడు పైన ఉన్నటువంటి రెండో ఫ్లోర్లో ఆ పిల్లల్ని గొంతు కోసిన తర్వాత ముగ్గురు పిల్లల్లో ఇద్దరిని గొంతు కోసాడు. ఒక పిల్లాడు ఎలాగోలాగా ఎస్కేప్ అయ్యాడు. గొంతు కోసి కిందకు వచ్చాడు. చూస్తే ఒళ్ళంతా రక్తం, బట్టలంతా. ఇంతలో ఆ ఇంటి యజమానురాలు సంగీత ఇతగాడిని చూసి విస్తుపోయింది, ఏం జరిగిందిరా బాబు అని. ఎందుకంటే వీడి కోసమని టీ ప్రిపేర్ చేస్తుంది లోపల. వీడు ఒక 5,000 రూపాయలు అప్పు అడిగాడు. వీడి భార్య ప్రెగ్నెంటు, తనకేదో ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి అడిగితే వినోద్కి ఫోన్ చేసి, అంటే యజమానురాలు యజమానికి ఫోన్ చేసి ఆ డబ్బులు కూడా అందించింది. ఈ లోపల టీ చేస్తోంది. టీ చేసి వచ్చే లోపల ఈ దుశ్చర్యకు పాల్పడ్డాడు. దిగుతూ దిగుతూ వాడన్న మాట, వచ్చిన పని అయిపోయింది అని. ఇంత దుర్మార్గమైనటువంటి చేష్టల్ని చూసి ఆ తల్లి నిర్ఘాంతపోయింది. ఒక రకమైన షాక్లో ఉంది ఆవిడ. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు భయంతో వణికిపోతున్న పరిస్థితి. ఇప్పుడు అక్కడికి పోలీసులు చేరి భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఫైనల్గా ఈ జావేద్ అనేవాడు కూడా దొరికాడు కాబట్టి ఇతగాడిని ఇప్పుడు అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. విషయాలన్నీ త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది. మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.